హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Telangana cooking channel. మేము మేడారం జాతరకు వెళ్ళామండి. మేడారం జాతరకు వెళ్ళే ముందు ఇంట్లో ఈ విధంగా సమ్మక్కను పెట్టుకుంటామండి. ఈ విధంగా సమ్మక్కను పూజను చేసుకుంటాము. పూజ చేసుకొని ఈరోజు పూజ చేసుకొని తెల్లారి మేడారం జాతరకు వెళ్తామండి. ఈ మేడారం జాతర ప్రతి ప్రతి రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి సాగుతుందండి. ఈసారి మేము ముందుగానే వెళ్ళామండి. అప్పుడు జాతర టైంలో వెళ్తే చాలామంది ఉంటారని ఈసారి ముందుగానే వెళ్ళాము. మేడారంకి వెళ్ళేటప్పుడు ఇక్కడ మధ్యలో గట్టమ్మ దేవాలయం ఉంటుందండి. జాతరకు మేడారంకి వెళ్ళే ప్రతి ఒక్కరు ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారండి ఈ అమ్మవారిని. మేము కూడా ఈ విధంగానే దర్శనం చేసుకొని మేడారం జాతరకు వెళ్ళాము. చూడండి, మేడారం జాతర అప్పుడే చాలామంది దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారండి. ఆ పండుగ జాతర టైంలో చాలామంది ఉంటారని ముందే దర్శనం చేసుకుంటున్నారు. కార్లలో వచ్చి మంచిగా అక్కడ చెట్ల కాడ ఉండి వండుకొని తినేసి వెళ్తున్నారు. ఇది తెలంగాణలో అతిపెద్ద జాతర అండి. టూ రెండు సంవత్సరాలకు ఒకసారి సాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలామంది బస్సులలో, ఆటోలలో, కార్లలో అందరూ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ అన్ని షాప్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా జాతర టైంలో చాలా చాలా బాగా చాలామంది వస్తారు. ఎన్నో కోట్ల మంది వచ్చి అమ్మవార్లని దర్శనం చేసుకొని వెళ్తారండి. అప్పుడు చాలా కష్టం అవుతుందని ఇప్పుడు వచ్చినా కూడా ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు మేడారంలో. చూడండి, ఈ విధంగా సమ్మక్క గద్దకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా లైన్లలో వెళ్ళామండి. ఈ లైన్లు చాలా ఫ్రీగానే ఉన్నాయి, కానీ గద్దకు వెళ్ళేసరికి అక్కడ చాలా చాలా మంది ఉన్నారండి. మేము సండే రోజు వెళ్ళాము. ఇందులో నుంచి ఫ్రీగానే వెళ్తున్నాము, కానీ గద్దె దగ్గరికి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. ఇది జాతర సాగే అప్పుడు సాగే టైంలో ఈ లైన్లు కూడా చాలామంది ఉంటారు. ఇందులో ఫ్రీగా వెళ్ళలేము, నెట్టుకుంటూ వెళ్తారండి. అంతమంది వస్తారు, ఇసుకేస్తే రాలనంతమంది ఈ జాతరకు వస్తారు. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంది, కానీ గద్దె దగ్గర కూడా చాలామంది ఉన్నారండి.
అమ్మో! అప్పుడు రావాలే కానీ చాలా చాలా ఘోరంగా ఉంటుందండి జాతర. ఇట్లా అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు బెల్లంని ఇట్లా నెత్తి మీద పెట్టుకొని వెళ్తారండి. చాలా మంచిది కూడా. అదిగో కోరిన కోరికలు తీరుస్తుందండి సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి. చూడండి ఎంతమంది ఉన్నారండి గద్దెల దగ్గర, చాలామంది ఉన్నారు. చూడండి చాలామంది ఉన్నారు. మేము కూడా మంచిగా దర్శనం చేసుకొని వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్ గద్దెల దగ్గర. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా మంది ఉన్నారు. Bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.